Scd computers వారు నూతనంగా Scd ఫాస్ట్ సర్వీస్ ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు మీరు ఇచ్చే గిఫ్ట్స్ పై మీరు కోరుకున్న ఫొటోస్ ను ప్రింట్ చేసి ఇవ్వబడును. Mugs, radium mugs, magic, hard mugs, T shirts, water bottle, photo frames, pillows, key chains, caps పై కేవలం పది నిమిషాలలో మీరు కోరిన ఫోటోలను ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address S C D computers, Podili road, Darsi. Cell number nine eight four eight six seven one two five one.
జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఒంగోలు కలెక్టరేట్ ఎదుట ఈరోజు నిరసన కార్యక్రమం నిర్వహించారు. ప్రభుత్వం మొద్దు నిద్ర వీడాలంటూ పీసీసీ ఇచ్చిన పిలుపు మేరకు తాలీ బాజావో పేరుతో నిర్వహించిన ఈ కార్యక్రమంలో పీసీసీ ప్రధాన కార్యదర్శి పుట్లూరి కొండారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. యువతకు ఉద్యోగాలు కల్పించాలని, రైతులకు ఏటా ఇరవై వేలు ఆర్థిక సాయం చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
రోజులైతుంది, ఒక బస్సులో కూడా మహిళలకు ఉచిత ప్రయాణం అనేది లేకుండా పోయింది. మరి తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన వారం రోజుల్లోనే మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం చేయడానికి అవకాశం కల్పించినటువంటి పార్టీ అని తెలియజేస్తూ, మరి తెలుగుదేశం పార్టీని మేము ఒకటే అడుగుతున్నాం, వంద రోజులైంది, ఇప్పుడు ఒకటి కూడా అమలు చేయలేదు. మరి ఇప్పటికైనా మీరు ఇచ్చినటువంటి హామీలని అమలు చేయకపోతే మా రాష్ట్ర పీసీసీ అధ్యక్షులు షర్మిలారెడ్డి గారి ఆదేశాలతో ప్రతి నియోజకవర్గంలో కూడా మిమ్మల్ని ముట్టడించడం జరుగుతుంది.
Like, share, subscribe, and get notification.